హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి దేవీ నవరాత్రిలో ఎనిమిదవ రోజు వ్లాగ్ అండి. అమ్మవారు వచ్చేసి ఆ రోజు మూలా నక్షత్రం సరస్వతీదేవి రూపంలో అమ్మవారు అయితే భక్తులందరికీ కూడా దర్శనమైతే ఇచ్చారనమాట అండి. పూజలు అందుకున్నారు అమ్మవారు. చదువుల తల్లి సరస్వతి అవతారంలో దర్శనమైతే ఇచ్చారు. నేనైతే మార్నింగే లేచి చక్కగా ఇల్లు గుమ్మాలన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోనండి నైవేద్యాలకు వచ్చేసి పాయసం అయితే సేమియా పాయసం అయితే చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు రాత్రి చక్కగా ఆవు పాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నా సారీ తెప్పించి పెట్టుకున్నాను అనమాట. ప ప్రసాదం ప్రిపేర్ చేయడం కోసంగా. ప్రసాదాలు ఇవే చేయాలి అవే చేయాలి అని అయితే నేనేం ఒక పెట్టుకోలేదండి. నాకు ఆ టైంకి ఏది అందుబాటులో ఉండి నేను ఏది చేయగలను సులువుగా అని అనుకుంటే అదే చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే సేమియా పాయసం అయితే చేశాను అనమాట. సేమియా పాయసం రెసిపీ పెద్ద కష్టమేం కాదండి, అందరూ చేసుకుంటారు. నేను అదే విధంగా అయితే చేశాను అనమాట. ఒక పక్క ప్రిపేర్ చేసుకుంటూ సేమ్ ప్రసాదాన్ని దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేసుకుంటూ అన్నీ కూడా పూజకు అమర్చుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ముందు రోజు నిర్మాల్యం దేవుడి దగ్గర నిర్మాల్యం అంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. చక్కగా మళ్ళీ తడిబట్ట వేసుకుని చక్కగా ముగ్గది వేసుకొని అమ్మవారి దగ్గర అయితే అంతా కూడా అలంకరించుకున్నాను. ఈరోజు సరస్వతీదేవి పూజ అండి. పువ్వులు కూడా అయితే పెద్దగా ఏం లేవన్నమాట. మా ఇంట్లో పూసిన కొన్ని పువ్వులు, మార్కెట్ నుండి తీసుకొచ్చిన కొన్ని చామంతి పువ్వులు అయితే మాత్రమే ఉన్నాయి. వాటిని పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. చెప్తున్నాను కదండి, ఇవే ఉండాలి అవే ఉండాలి అని అయితే మనం పెట్టుకోకూడదండి. భక్తి భక్తి అనేది ముఖ్యం అన్నమాట. హంగుగా ఆర్భాటంగా చేసేసే కన్నా కూడా నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా అమ్మవారిని పూజ చేసుకుంటే అదే చాలా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఆ ఉన్న పువ్వుల్ని అలా అమ్మవారి దగ్గర పెట్టుకొని అన్నీ కూడా అమర్చుకున్నాను. ఇదిగోండి ఒక పక్కన అయితే సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. చక్కగా పంచదారతో అయితే చేశాను అనమాట. ఇంట్లో చెప్పాను కదండి ఎవ్వరూ అయితే లేరనమాట, తిరుపతి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా తిరుగు రిటర్న్ ప్ర రిటర్న్ జర్నీలో అయితే ఉన్నారనమాట. ప్రసాదం అయితే చేసేసి దేవుడి దగ్గరికి సిల్వర్ బౌల్లోకి అయితే తీసేసుకొని వేరేగా అయితే పెట్టేసుకొని నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇవాళ పూజ అంతా అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళే పని కూడా ఉందన్నమాట. ఆ పని కూడా చూసుకొని రావాలి. సో సేమియా పాయసం చాలా సింపుల్గాను అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అదైతే ప్రిపేర్ చేసాను. ఇదిగోనండి పూజకి చెప్పాను కదా అన్నీ ఒక పక్క రెడీ పెట్టుకున్నాను అనేసి పూజ అయితే రెడీ. చాలా అష్టోత్తరాలు అయితే సరస్వతీదేవికి చదువుకుంటూ, ఈరోజు సరస్వతీదేవి అవతారం కదండి, చక్కగా శ్లోకాలు అవన్నీ కూడా చదువుకొని పూజ అయితే చాలా అంటే చాలా బాగా రోజు చేసుకున్నట్లే చేసుకున్నాను అనమాట.
అన్నట్టు నా పూజా వీడియోలు చూస్తున్నారు కదండి, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్నది ఒక చిన్న కామెంట్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక చిన్న లైక్ వేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ వేయడం వల్ల నా వీడియో మరింత మందికి ప్రమోట్ అయ్యి ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. యా కుందేందు తుషారహార ధవళ శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండమండిత కరవీర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి వై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ.
ఇదిగోనండి యాపిల్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద తీసుకొని రేపటి దుర్గాష్టమి పూజకు కావాల్సినవన్నీ కూడా కొనుక్కోవడానికి అయితే మార్కెట్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత సాయంత్రం నుంచి సాయంత్రం నుంచి ఇదిగోనండి అమ్మవారి పాటలు అవి టీవీలో వింటూ ఇదిగోనండి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. రేపు దుర్గాష్టమి కదండి, అమ్మవారికి చీర జాకెట్ ఆల్రెడీ పంపించాను అమ్మవారి దేవాలయానికి అయితే. నేనైతే ఇంట్లో కూడా అమ్మవారికి చీర జాకెట్టు తాంబూలం గాజులు అన్నీ కూడా పెడదామని అనుకుంటున్నాను. రేపటి దుర్గాష్టమి పూజ నేను ఎట్లా చేసుకున్నాను అన్నది రేపటి వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఉంటాను.